హలో తాతయ్య, నువ్వు నన్ను అనూని కలవమని పంపావు, కానీ నేను భానుని కలిశాను.
హలో నాకు తెలుసురా.
ఆ అమ్మాయి నాకు తెగ నచ్చేసింది తాతయ్య.
సంతోషం.
సంతోషమా?
పోనీ ఆనందం.
అది కాదు తాతయ్య, వాళ్ళు ఏమనుకోరా?
వాడు ఎందుకు అనుకుంటారా? వాడే కదా పంపింది పిచ్చి వెధవ.
అంటే అను
తనకేం అభ్యంతరం లేదు, నీకోసం వెయిటింగ్.
అయితే నాకు 100% ఓకే.
ఓకే. ఒరేయ్, మరి వాడి పెళ్ళి అయిపోయినట్టారా? ఈ శుభ సందర్భంలో ఒక్క స్వీట్ రా.
ఏ ఇందాక ఈ అకౌంట్లో వేసుకోండి.
ఒక్క స్వీటు.
చాలా మంచి న్యూస్ చెప్పారండి, thank you.
Madam, దారుణం జరిగిపోతుంది. ఇప్పుడు మీరు శేఖర్ గారిని అల్లుడు చేసుకోవాలనుకుంటున్నారు, అమ్మాయి గారేమో ఆనంద్ గారు వెనకాల తిరుగుతున్నారు. మీరు ఒకళ్ళు చూసి అమ్మాయి గారిని ఒకళ్ళు చూసుకొని ఇద్దరి సల్లుల్ని మనమేం చేసుకుంటామండి?
గోపాల్!
మేడం.
గోపాల్, ఇప్పుడే బెనర్జీ గారు ఫోన్ చేశారు.
సారీ.
శేఖర్కి అను విపరీతంగా నచ్చేసింది. ఈ విషయం రేపే అనౌన్స్ చేసేద్దాం అన్నారు.
ఒక రోజని చెప్పి భానుని తీసుకెళ్లి వారమైంది.
మరీ స్ట్రాంగ్ వద్దు, నల్లగైపోతాను.
ఏం చేస్తుంది అది?
షుగర్ ఎక్కువ వద్దు, లావైపోతాను.
టెర్రరిస్ట్వే నువ్వు.
బావగారు మీరు కోప్పడకండి బావగారు.
కాఫీ ఎలా ఉంది?
నాకు రేపు సాయంత్రం భానుతో పనుంది.
షుగర్ సరిపోయిందా?
ఆ తర్వాత నువ్వు అడగకుండానే తీసుకొచ్చి దింపుతాను.
ఇందాక ఏమన్నా నిన్ను?
టెర్రరిస్ట్.
దానమ్మ మొగుడివే నువ్వు. లాగి కోసేస్తాను. నాకు తెలియని ఇంపార్టెంట్ పనులేంటి దానికి?
బోల్డ్ ఉంటాయి. ఏ మాకు తెలియకుండా నీకు సీక్రెట్స్ లేవా?
నాకా? నాకేం లేవే.
నీ కడుపు నిండా సీక్రెట్సే. ఒక్కదానికి స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పావా?
నేనా?
నువ్వే. నా వాట్సాప్ చూపించినా? నాగవల్లి అంటే నీకిష్టమా? హహా. నీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? హహహా. నా మీద నీకు ఒపీనియన్ ఏంటి? హహహహహహ.
ఓహో.
మీ అమ్మకి మాకు గొడవేంటో తెలుసా?
మామయ్య హెల్ప్ చేశారు. మా మమ్మీ డబ్బులు ఇచ్చే టైంకి ఆయన పోయారు.
ఆవిడ టైంకి ఇవ్వలేదు కాబట్టే ఆయన పోయారు.
డాడీ ఆయనకు తెలిసింది చెప్పారు. 2 ఏళ్లలో తీరుస్తానంది మా మమ్మీ అని.
2 ఏళ్ళు 4 ఏళ్ళు అయ్యాయి. అనసోల్ అనసోల్ ప్రైవేట్ లిమిటెడ్ అయింది. మీ ఇల్లు బంగ్లా అయింది. మా ఆస్తి ఆక్షన్కి వచ్చింది.
కృష్ణమూర్తి గారు, 3 రోజుల్లో డబ్బు కట్టకపోతే మీ ఆస్తి వేలం వేయమని నోటీస్ వచ్చింది, చూసారా?
ఇంకో 2 నెలల్లో గాని వాళ్ళు బిల్స్ రిలీజ్ చేయరు. అప్పటిదాకా నేనేం చేయలేను. 2 నెలల తర్వాత నువ్విచ్చిన దానికి రెట్టింపిస్తానన్నయ్య. 100 ఏంటి, 200 ఎకరాలు కొను.
ఇది ఉండదు కదమ్మా.
అను, లోపలికెళ్ళు. సెంటిమెంటల్గా మాట్లాడకన్నయ్య. అదే పొలం కావాలని పట్టింపేంటి?
ఎంఆర్ఓ వాళ్ళు కూర్చుని పెద్ద మనుషులందరి ముందు తోటిని పిలిచి డబ్బు కొట్టించి నా పేరు చెప్పి ఆస్తి వేలం వేయిస్తారు లక్ష్మి. నా పరువు పోతుంది, ఊర్లో తలెత్తుకుని తిరగలేను.
పరువు అనేది ఒక ఇమాజినరీ కాన్సెప్ట్ అన్నయ్య. ఒక కనపడని సూట్ కేసు మోయడం లాంటిది. మళ్ళా అందులో ఏదో విలువైంది ఉందని అనుకోవడం ఇంకా అమాయకత్వం. అయినా సంవత్సరాల తరబడి గుర్తుపెట్టుకోవడానికి అదేమన్నా సినిమా పాట, వేలం పాట? వాళ్లే మర్చిపోతారు.
అప్పిచ్చేటప్పుడు మా నాన్న ఆస్తి తాకట్టు పెట్టించాడు. అదే అప్పు తీర్చమన్నప్పుడు ఆవిడ లాభాలు వచ్చేదాకా ఆగమంది. అది మా నాన్న తీసుకోలేకపోయాడు. ఆ రోజు మీ నాన్న పైనుండి కింద లేడు, ఊర్లో ఉండి ఇంట్లో లేడు. మా నాన్నకు అవసరమైనప్పుడు మాత్రం మీ నాన్న లేడు.
ఏ నేను కొట్టాను, నేను కొట్టాను, నేను కొట్టాను.
అదే నాన్న అంత ఈజీ కాయిన్ వదిలేశావు.
నెగ్గకపోతే బాను ఏడుస్తుంది కదా.
మీరు ఓడిపోతే మధు ఏడుస్తోంది చూసావా? అది నెగ్గడం కోసం నీ జట్టులో ఉన్నదాన్ని బాధపడతావా? తప్పు కదా. వదినతో మాట్లాడారా? ఏమంది? ఏమండి?
డబ్బు తెచ్చాను. రేపు పొద్దున్నే నువ్వు వెళ్ళి కట్టేసిరా. నాకు కొంచెం నలతగా ఉంది, రేపు పొద్దున్న లేవలేనేమో.
నేను అమ్మ చూసుకుంటానులే నాన్న, నువ్వు పడుకో.
చూసుకుంటావా?
Good morning sir. డబ్బు తెచ్చారమ్మా?
నందు, మీ అమ్మ నిన్న సాయంత్రం చెప్పిన మాటలు చాలా కరెక్టరా. అవతలి వాళ్ళు నెక్కడం కోసం నీతో ఉన్న వాళ్ళని ఓడించడం క్షమించలేని నేరం. నువ్వు ఆటలో చేసిన తప్పు నేను లైఫ్లో చేశాను. మహాలక్ష్మి నెక్కడం కోసం మిమ్మల్ని అందరినీ రోడ్డుకి లాగేశాను. నేను అవతలి వాళ్ళ గెలుపులో ఆనందం వెతుక్కోవాలనుకున్నాను. అది తప్పురా. నీకు ఆనందం కావాలంటే అది నీ గెలుపులోనే వెతుక్కో. తోటి డబ్బు కొట్టి నా పేరు నలుగురు ముందు చెప్పేలోపే నేను వెళ్ళిపోవాలి. అదొకటి నేను కోరుకునేది.
ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికీ తెలియజేయని దేవనగా కడవపూడి గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్లు 271, 272, 273, 276 నుండి 290 వరకు గల సత్యవాడి కృష్ణమూర్తి గారి 100 ఎకరాల మాగానే ఆంధ్రా బ్యాంకు వారిచే జప్తు చేయడమైనదో.
మీ అమ్మ తన గుర్తుంది చెప్పింది, మీ నాన్న ఆయనకు తెలిసింది చెప్పాడు, నేను జరిగింది చెప్పాను. ఎందుకంటే నచ్చినా నచ్చకపోయినా నేను మొత్తం గుర్తుపెట్టుకోవాలి. పోయింది మా నాన్న కదా.
వర్షం పడేదాకా గొడుగు తెరిచి పట్టుకుని చినుకులు పడగానే మూసేసేవాణ్ణి ఏమంటారో తెలుసా? ఆనంద్ విహారీ. నా బ్యాడ్ లక్ ఎలా ఉందంటే, అసలే నాకు నందుకి మధ్య దూరం పెరిగిందనుకుంటే మా మమ్మీ శేఖర్ వాళ్ల కోసం ఇస్తున్న పార్టీకి నందుని క్యాటరింగ్కి పిలిచారు.
రాళ్ళు కూర్చో.
హలో, ఏం చెప్పి పంపించావు తాతయ్య? తినకూడదు.
మీరు ఓకే.
నువ్వు చెప్పిందే విసుకోకుండా ఇంకోసారి చెప్పాను.
అంటే అనుని చూడటానికి వెళ్ళడం, భానుని కలవటం
అంత అక్కర్లేదు, సగం చాలు.
అమ్మాయి నచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది.
కొంచెం అటు ఇటుగా అదేరా.
అటు ఇటుగా ఏంటి తాతయ్య?
ఏంటి మీ తాత మనవాళ్ళు ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నారు?
మా డబ్బున్న వాళ్ళ కష్టాలు మీకు ఏం తెలుస్తాయండి?
మా డబ్బు ఉన్న కష్టాలు మీకేం తెలుస్తాయండి?
అక్కడ పెట్టు.
అది కూడా కొంచెం వెయ్యి.
నువ్వేనా వంటలు చేయించేది?
లాజిస్టిక్స్ సూపర్వైజ్ చేస్తాను.
పేరేదైతేనే పని అదేగా.
నువ్వేంట్రా ఇక్కడ తింటావా ఏంటి? రా, నిన్నే రా.
Excuse me.
పిలిచావా నన్ను?
నందు, వదిలేస్తున్నావా నన్ను?
నిన్ను లవ్ చేసేంత లగ్జరీ లేదు, వదిలేసేంత లెవెలు లేదు. ఇలా నీ ముందు నుంచుంటే బెంజ్ కార్ ముందు బ్రేకు లేని సైకిల్ పార్క్ చేసినట్టుంది. ఈ లైట్లు, ఈ జనం గోల, ఈ డ్రెస్, ఇవన్నీ చూస్తుంటే నువ్వు నాకు తెలిసిన అనసూయ కాదు, ఎవరో daughter of Mahalakshmi, care of Kalvapudi. ఏంట్రా ఇది, కళ్ళలో దుంపడకుండా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అను అను రామ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నారు. వంటలు చాలా బాగున్నాయట్రా.